స్వామి నీ భక్తునెవ్వరు మెచ్చకుంటేమి? అయ్యవారనక వాయంటెనేమి? గవనిలో గనుచు దిగ్గనలేవకుంటేమి? దంట చేతుల మృక్క కుంటెనేమి? ఆసనం ఒకటి వెయ్యక నూరుకుంటేమి? పూజ కొంచెము లేక పోయితేమి? పావనుల్ వీరంచు భావించకుంటేమి? తరచు బిల్వకపోతే తక్కువేమి? ప్రజలు మన్నించకుంటేమి భాగవతుని? గరుడునికి లొంగకుంటేమి గద్దలన్నీ? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, పరమ భాగవతోత్తములైన నీ భక్తులను ఎవరో మెచ్చుకోవలసిన పని లేదు. అయ్యవారు అని గౌరవంతో పిలిచే పని లేదు. ఓయ్ అన్నా సరే, ఎదురుగా చూడగానే హఠాత్తుగా లెవ్వకుంటే ఏమిటి? రెండు చేతులు పైకెత్తి నమస్కరించకుంటే ఏమిటి? ఏదో ఒక ఆసనం వెయ్యకుంటే ఏమిటి? గౌరవిస్తూ స్తోత్రం చేయకుంటే ఏమిటి? మీరు పవిత్రమైన వారు, గొప్పవారు అని స్తుతించకుంటే ఏమిటి? తరచుగా పిలిచి మాట్లాడకుంటే ఏమిటి? ప్రజలు మన్నించినా సరే మన్నించకున్నా సరే, గద్దలన్నీ గరుత్మంతుని గౌరవించినా గౌరవించకున్నా గరుడునికి కలిగే నష్టం ఏమి లేదు కదా అంటూ నృసింహస్వామి భక్తులు అయినా వారు తమకు ఇతరులు ఏదో చేయాలని ఆశించేవారు కాదు. 10 మంది మెప్పు కోసం ఏ పని వారు చేయరు. కేవలం నరసింహస్వామికి మాత్రమే విధేయులు అని భగవద్భక్తి మార్గాన్ని ప్రబోధించాడు శేషప్ప.